శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యపీఠ, పండిత్ సుదర్శన్ గురూజీ.
స్త్రీ పురుష వశీకరణ, విద్య, ఉద్యోగం, వ్యాపార సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య కలహాలు, ఇటువంటి అనేక సమస్యలకు పూయ దేవతల ద్వారా పూజలు చేసి శాశ్వత పరిష్కారం అందించబడును. ఒక్కసారి కాల్ చేస్తే మీ లైఫ్ మారిపోతుంది.
గురూజీ నంబర్ 9739945691.
రండి, ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లండి.
Welcome to our channel. 286 రోజుల పాటు ఈ రాశుల వారికి అఖండ ధనయోగం అని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారం కేతు అంతుచిక్కని గ్రహం నెమ్మదిగా సంచారం చేస్తుంది. అంతేకాదు, అక్టోబర్ నెలలో కన్యా రాశిలో సంచారం చేసి అప్పుడప్పుడు కదలికలు జరుపుతూ ఉంటుంది. దీనివల్ల రాశులపై ప్రత్యేక ప్రభావం పడుతుందని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. 285 రోజుల పాటు కన్యా రాశిలో సంచరిస్తుంది. 2025లో రివర్స్లో కదల గ్రహాలు ఉన్నాయి. ఈ ప్రభావం వల్ల కొన్ని రాశుల వారికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. ఆ వివరాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి వారు. కొత్త పనులు ప్రారంభించిన వారికి ఎంతో శుభం కలుగుతుంది. కుటుంబంలో గొడవలు పరిష్కారం అవుతాయి. ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక పరమైనటువంటి యాత్రలకు లేదా విహారయాత్రలకు వెళ్తూ ఉంటారు. వీరికి అనారోగ్యం నుంచి కూడా అనారోగ్యం కలుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తర్వాత రాశి మేషరాశి వారు. ఊహించినటువంటి ఎన్నో ధనలాభాలు రాబోతూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. జీవిత భాగస్వామితో అనుబంధం ఉంటుంది. సమస్యలు పరిష్కరించుకుంటారు. వ్యాపారస్తులకు కూడా మంచి లాభాలు రాబోతూ ఉన్నాయి. అప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కుటుంబ సభ్యులతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. విద్యార్థులకు బాగుంటుంది. అనుకున్న లక్ష్యాలను చేరుకోవడం జరుగుతుంది. వృశ్చిక రాశివారు. వ్యాపారస్తులకు విదేశీ ఒప్పందాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు లభిస్తుంది. దీనివల్ల అనుకున్న పనులు సులభంగా పూర్తి చేస్తారు. ఖర్చులు కూడా పెరుగుతూ ఉంటాయి. తప్పకుండా వారికి నియంత్రించుకోవాల్సి వస్తూ ఉంటుంది. తల్లి ఆరోగ్యంపై కొంచెం శ్రద్ధ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.